అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో అయితే సో మీకు ఇక్కడ ఒక ఫోటో అయితే కనిపిస్తుంది కదా, ఆ ఫోటో అయితే గత కొన్ని రోజులుగా చాలా సర్క్యులేట్ అనేది అవుతుందండి. సో అంటే ఒక ఒక మిరప చెట్టు దగ్గర ఒక వ్యక్తి వచ్చేసి, అతను కూడా ఫారెన్ వ్యక్తి, ఆఫ్రికాకు సంబంధించిన కావచ్చు, వేరే దేశానికి సంబంధించిన వ్యక్తి కాదు కావచ్చు. అతను వచ్చేసి మన ఈ మిర్చి చెట్టు దగ్గర నిలబడితే అతనికంటే ఇంకొంచెం హైట్లో ఉండి ప్రతి ప్రతి కొమ్మకి అంటే ఆకుల కంటే ఎక్కువగా మనకు కాయలు అనేవి కనపడుతున్నాయి, అవి కూడా మొత్తం పండిపోయి ఉన్నాయన్నమాట. సో ఈ ఫోటో అనేది రియలా ఫేకా అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ టాపిక్లోకి ఇంకా వెళ్ళిపోయినట్లయితే సో ఈ ఫోటో ఏదైతే మీరు చూస్తున్నారో వచ్చేసి ఒక ఫేక్ వీడియో అండి. అది వచ్చేసి మనకు ఏఐ క్రియేట్ చేసిన ఒక యానిమేటెడ్ ఇమేజ్ అనమాట. అంటే ఈ మధ్యకాలంలో వింటున్నారు కదా మీరు, ఒక లే లేని వ్యక్తిని కూడా సృష్టించేదే ఒక యానిమేషన్ అనేది అంటాం అనమాట. అదే అనమాట ఈ ఫోటోలో ఉన్నది కూడా, అదొక టోటల్లీ ఫేక్ వీడియో. సో ఇదే ఈ ఫోటోని అదునుగా చూసుకొని అంటే ఆ వ్యక్తి దాన్ని మామూలుగా వచ్చేసి మనకు ఓన్గా ఈ ఫోటోను క్రియేట్ చేసి మామూలుగా తన ఫేస్ ఫేస్బుక్ పేజ్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో దాన్ని అది ఇప్పుడు సోషల్ మీడియాలో మనకు తెలియంది ఏంటి, ఒక్క నైట్లో ఎవరైనా స్టార్ అయిపోవచ్చు. ఆ వీడియో వచ్చేసి తన కంట్రీ నుంచి మన దగ్గరకు అదే షేర్ అయిపోయింది అనమాట. సో దాన్ని అదనుగా చూసుకుని లోకల్గా ఉండే ఎవరైతే ఈ సేలర్స్ అంటే ఈ ఈ విత్తనాలు ఎవరైతే సేల్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు చాలా పెద్ద పెద్ద వ్యక్తులు అనమాట. వాళ్ళు కూడా ఈ ఫోటోను ఎక్కువగా సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీన్ని చూసి కూడా మామూలు ఒక సాధారణ రైతు ఏమనుకుంటున్నాడంటే ఈ విధంగా నిజంగా పండుతుందేమో అనే విధంగా అయితే ఇవి వీటి కోసం అయితే ఎక్కువగా ఇన్ఫా సెర్చ్ చేయడం అయితే జరుగుతుందనమాట. సో ఇది వచ్చేసి మనకు ఏఐ క్రియేట్ చేసిన ఒక ఫేక్ ఫోటో అండి. సో దీన్ని అయితే ఎవరు గుడ్డిగా నమ్మకండి. సో దీన్ని అదనుగా చూసుకొని చాలామంది అయితే సో మా సీడు ఈ విధంగా వచ్చింది అనేది దీన్ని కింద క్యాప్షన్ పెట్టేసేసి వాళ్ళ స్టోరీస్లో కావచ్చు, వాళ్ళ వాట్సాప్లలో కావచ్చు ఎక్కువ సర్క్యులేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు టోటల్లీ ఫేక్ అనమాట. ఏ రైతు కూడా దీన్ని గుడ్డిగా నమ్మి ఇదే విత్తనం ఈ విధంగా కాస్తుంది అని అయితే ఎవరు అనుకోవద్దు అనమాట. ఒక చెట్టు దాదాపు ఆరు నుంచి ఏడు అడుగులు పెరగడం అంటే మన మన ఇండియాలో అదైతే అసాధ్యం అండి. ఏమైనా వాళ్ళు సపరేట్గా వేరే కంట్రీస్లో ఫార్మింగ్ ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మన దగ్గర అయితే ఈ విధంగా పండే అవకాశాలు అయితే చాలా తక్కువ. అలా అని మోసపోయి ఇటువంటి విత్తనమే కావాలి మనకని మోసపోయి ఈ ఎక్కువ ఇదైతే కాకండి, ఏమంటాం టెన్షన్ అయితే ఫీల్ అవ్వకండి మనం అనమాట. ఇది వచ్చేసి మనకు టోటల్లీ ఫేక్ ఫోటో అనమాట. సో ఇలా ఇలాంటి క్వాలిటీ మన ఇండియాలో ఎక్కడా లేదు ప్రస్తుతం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇటువంటి క్వాలిటీ అనేది రాదనమాట. సో ఈ ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది ఖచ్చితంగా చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్.